Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో ఆలు అండ్ బఠానీతో curry ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా చాలా హెల్దీ. ఆలు ఇంకా టమాటో బఠానీల్ని కలిపి curry వండుతున్నాను. ఫస్ట్ ఈ curry తయారు చేయడానికి పచ్చి బఠానీలు ఉన్నా సరే, లేదంటే ఎండు బఠానీల్ని నైట్ అంతా నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత అవి ఉడికించుకోవాలి. 8 లేదా 10 విజిల్స్ అయితే మంచిగా ఉడుకుతాయండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకోండి. అందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అల్లం పేస్ట్ ఇవన్నీ వేసి మంచిగా వేయించండి. అల్లం పేస్ట్ ఆయిల్లో వేగితేనే పచ్చివాసన రాకుండా బాగుంటుంది. ఇవన్నీ మంచిగా వేగిపోయిన తర్వాత ఆలు ముక్కలు వేసి మంచిగా ఫ్రై చేయండి. ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండండి. ఆ తర్వాత టమాటో ముక్కలు కట్ చేసి ఇందులో వేసుకోండి. ఆలు, టమాటో ఇదన్నీ మంచిగా మగ్గేంత వరకు కలుపుతూ ఉండండి. ఒక 10 నిమిషాలలో ఆలు టమాటా మంచిగా మగ్గిపోతుంది. ఆ తర్వాత ఉడికించుకున్న బఠానీల్ని ఇందులో వేసి మరొకసారి కలపండి. ఆ తర్వాత ఇందులో తగినంత పసుపు వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లో ఉడికించుకున్నట్లయితే curry టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత తగినంత ఉప్పు కారం వేసుకొని మరొకసారి కలపండి. మీ టేస్ట్కి సరిపడా ఉప్పు కారాలు వేసుకొని కలుపుకోండి. ఇలా ఉప్పు కారం వేసుకున్న తర్వాత మనం ఇందులో వేసుకున్న ఆలు ముక్కలు అలాగే టమాటో ముక్కలు మంచిగా ఉడికిన తర్వాత ఇందులో ఉప్పు కారం వేసుకున్నాం కదా, ఆ తర్వాత ఇందులో కసూరి మేతి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ కసూరి మేతి వేయడం వల్ల curry టేస్ట్ బాగుంటుందండి, తప్పకుండా వేసుకోండి. ఇది వేసిన తర్వాత మరొకసారి మంచిగా కలపండి. ఇందులో ఇంకా కొంచెం గరం మసాలా యాడ్ చేసినట్లయితే టేస్ట్ బాగుంటుంది. మీరు ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు, మసాలా టేస్ట్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. కొంచెం నేను మసాలా వేసాను చివరిలో. అలాగే కొంచెం కొత్తిమీరని వేసి మరొకసారి కలపండి. ఈ curry అంతా మంచిగా లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండండి. చూడండి, curry అంతా మంచిగా దగ్గరికనే వచ్చేసింది కదా. ఆలు టమాటో బఠానీ curry తయారైపోయినట్లే. మంచిగా వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది, అలాగే చపాతీలోకి పూరీలోకి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. బఠానీ ఎంత మంచిదో మీ అందరికీ తెలిసిందే. ఈ ఎండు బఠానీల్ని ఏదో ఒక రూపంలో తీసుకుంటూ ఉండండి. పచ్చి బఠానీ ఉంటే పర్వాలేదు, లేదంటే ఎండు బఠానీని కూడా నానబెట్టుకొని ఏదో ఒక కర్రీలో కొంచెం కొంచెంగా వేస్తూ ఉండండి. హెల్త్కి హెల్దీ, అలాగే టేస్ట్కి టేస్టీ కూడా. ఓకేనా? మీరు ఏ curry తయారు చేసుకున్నా కొంచెం బఠానీలను యాడ్ చేయడం అలవాటు చేసుకోండి. ఈ ఆలు బఠానీ curry వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది, అలాగే చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుంది, అలాగే పూరీలోకి కూడా చాలా బాగుంటుంది.
పూరీకి చపాతీకి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. సింపుల్గా తయారు చేసుకోవచ్చు, అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రోటీన్కి ప్రోటీన్ అందుతుంది, టేస్ట్గా ఉంటుంది. పిల్లలైనా ఇష్టంగా తినగలుగుతారు. ఊరికే బఠానీలతో చాట్ తయారు చేసి పెట్టితే పిల్లలు తినరు కదండి. ఇలా మనం ఏదో ఒక curry తయారు చేసుకున్నప్పుడు అందులో కొన్ని బఠానీల్ని యాడ్ చేసి వండుకున్నట్లయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఓకేనా? తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలే మర్చిపోకండి. ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేస్తారు కదా. మరొక టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.